Bengaluru Iyengar bakery. నాకు తెలిసి ఈ పేరు తెలియని వారు ఎవరు ఉండరు. ప్రతి రాష్ట్రంలో ప్రతి ఊర్లో ఒక బెంగళూరు బేకరీ ఖచ్చితంగా ఉంటుంది. బెంగళూరు బేకరీకి ముందు రకరకాల పేర్లు పెట్టి బేకరీలు స్టార్ట్ చేస్తున్నారు. దానికి కూడా ఒక కారణం ఉంది. కానీ ఇందులో కామన్ గా ఉండే పేరు మాత్రం బెంగళూరు బేకరీ. పేరుకు బెంగళూరు బేకరీ కానీ చెన్నై, హైదరాబాద్, విజయవాడ, ముంబై, న్యూఢిల్లీ ఇలా ఇండియా మొత్తం సంతుకు బెంగళూరు బేకరీ ఉంటుంది. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో స్టార్ట్ చేసిన బెంగళూరు బేకరీ నాలుగవ తరం వారసులు ఇప్పటికీ రన్ చేస్తూనే ఉన్నారు. చిన్న చిన్న ఊళ్ళలో ఉన్న బెంగళూరు బేకరీల వెనక చాలా పెద్ద స్టోరీ ఉంది. నా ఛానల్కి మొదటిసారి వచ్చిన వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Welcome to MaahirFacts Telugu. కర్ణాటకలోని హసన్ జిల్లాలో అష్టగ్రామ అనే పేరుతో ఎనిమిది గ్రామాలు ఉండేవి. ఇక్కడ నివసించే వారందరూ బ్రాహ్మణులే. వీరిని అయ్యంగార్లు అని అంటారు. ఈ గ్రామాల్లో ఒకటైన హుళికల్ గ్రామానికి చెందిన హెచ్ఎస్ తిరుమలాచార్ ఇంకా అతని సోదరుడు కలిసి బెంగళూరులోని చిక్పేట్ మెయిన్ రోడ్లో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ఒక స్వీట్ షాప్ని ప్రారంభించారు. అప్పటి కాలానికి చెందిన వెస్ట్ ఎండ్ హోటల్కి చెందిన ఒక బ్రిటిష్ వ్యక్తి తిరుమలాచార్ షాప్కి రెగ్యులర్గా వచ్చేవాడు. తిరుమలాచార్ ఎంతో సన్నిహితంగా ఉండేవాడు. ఆ పరిచయంతో బ్రిటిష్ వ్యక్తి తిరుమలాచార్కి పద్దెనిమిది వందల తొంభైలో బ్రెడ్ని ఎలా కాల్చాలో నేర్పించాడు. అప్పటి నుండి తిరుమలాచార్ అతని తమ్ముడితో కలిసి బీబీ బేకరీ పేరుతో బేకరీ వ్యాపారం ప్రారంభించారు. ఇక్కడ బీబీ అంటే బెంగళూరు బ్రదర్స్. అలా కొంత వ్యాపారం బాగా జరిగినా మెల్లగా లాభాలు తగ్గాయి. దీంతో వారు ఊరు వెళ్లిపోయారు. కొంతకాలం వ్యవసాయం చేశారు. ఆ కాలంలో ఏర్పడిన కరువు వల్ల పంటలు పండక నష్టపోయారు. దానితో మళ్లీ బెంగళూరు వచ్చి బేకరీ మొదలుపెట్టారు. ఈ వ్యాపారం ప్రారంభానికి ముందు వీళ్ళు పెట్టుకున్న కండిషన్ ఏంటంటే, ఈ వ్యాపారం కేవలం వారి గ్రామ ప్రజలు మాత్రమే చేయాలి. ఆ తర్వాత బిజినెస్ బాగా జరిగి లాభాలు బాగా గడించారు. వారి పిల్లల చదువు కారణంగా బేకరీ పట్టించుకునే వాళ్ళు లేక బిజినెస్ డల్ అయ్యింది. దీంతో మొదటిసారి బయట వారిని పనిలో చేర్చుకుని వారి చేత కొత్త బేకరీలు ప్రారంభించారు. ఆ కాలంలోనే కేవలం ఒక బెంగళూరులో మాత్రమే ఐదు వందల అయ్యంగార్ బేకరీలు ఏర్పాటు చేశారు. వీరు వ్యాపారం ప్రారంభించిన కొద్ది కాలానికే బాగా లాభాలు వచ్చాయి. దీనితో అష్టగ్రామాల నుండి మరింత మంది బెంగళూరు వచ్చి బేకరీలు స్టార్ట్ చేసి అయ్యంగారి బేకరీకి ముందు వారి కమ్యూనిటీ పేరుని పెట్టుకునేవారు. ఉదాహరణకి ఎల్జే అయ్యంగార్ బేకరీ. ఎల్జే అంటే లక్ష్మీ జనార్దన్, ఇది బ్రాహ్మణుల కులదైవం పేరు. అయ్యంగార్ బేకరీ అంటే క్వాలిటీకి మంచి పేరు ఉండేది. వారు ఉపయోగించే మెటీరియల్ కూడా అంతే క్వాలిటీగా తెచ్చేవారు. తర్వాత కాలంలో బెంగళూరు బేకరీ బ్రాండ్ మీద బేకరీలు పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చాయి. వాటిలో ఏది కూడా అయ్యంగార్ బేకరీలు కాదు, కేవలం పేరు మాత్రమే ఉపయోగించుకుని బేకరీలు పెట్టేవారు. పంతొమ్మిది వందల ఎనభై కాలంలో కొంతవరకు చదువుకున్న వారికి ఉద్యోగం వచ్చేది. అలా వారి పిల్లలకు ఉద్యోగం వచ్చి సెటిల్ అయిపోవటంతో బిజినెస్ పట్టించుకునే వాళ్ళు లేక మళ్లీ వ్యాపారం తగ్గింది. దీనితో బయట వ్యక్తులను పనిలో పెట్టుకుని వారికి పని నేర్పించి పది నుండి పదిహేనేళ్లు అనుభవం ఉన్న వారితో కొత్త బ్రాంచీలు పెట్టించి మళ్లీ లాభాల్లోకి తీసుకువెళ్లారు. బెంగళూరు బేకరీ అనే మాట బేకరీ ఇండస్ట్రీకి ఒక ఐకాన్గా మారిపోయింది.
ఇక్కడ ఎవరు ఊహించని పెద్ద సమస్య ఒకటి ఏర్పడింది. అవగాహన లేకపోవటం వల్లనో, చట్టం లొసుగులు తెలియకపోవటం వల్లనో బేకరీ స్టార్ట్ చేసిన వారు పేటెంట్స్ రైట్స్ తీసుకోలేదు. దానితో బెంగళూరు బేకరీ అనే పేరును ఇష్టం వచ్చినట్టు వాడుకొని ఎవరు పడితే వారు బేకరీలు మొదలు పెట్టేశారు. హసన్కు చెందిన రవికుమార్ ముంబైలోని కళ్యాణ్లో రెండు బేకరీలను రన్ చేస్తున్నారు. ఈయన కుటుంబం ఇరవై సంవత్సరాల నుండి కర్ణాటకలో బేకరీని నడుపుతున్నారు. రవికుమార్ పదిహేనేళ్ల క్రితం ముంబైలో సెటిల్ అయ్యారు. ఈయన బేకరీ పక్కనే ఇంకో వ్యక్తి బెంగళూరు బేకరీ పేరుతో బేకరీని స్టార్ట్ చేశాడు. రవికుమార్ కోపంతో అతనిపై కేసు పెట్టాడు. అప్పుడే అతను దిమ్మ తిరిగి షాక్ ఇస్తూ తన బేకరీకి న్యూ బెంగళూరు బేకరీ అని పేరు మార్చేశాడు. అటువంటి పేటెంట్ సమస్యలు రాకుండా పెట్టుకున్న పేర్లే ఇప్పుడు మీరు చూస్తున్న the Bengaluru bakery, Suma Bengaluru bakery, Venkateswara Bengaluru bakery, modern Bengaluru bakery, K K Bengaluru bakery ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల బేకరీలు మన రాష్ట్రంలోనే ఉన్నాయి. నిజం చెప్పాలంటే మన దేశంలో ఎయిటీ పర్సెంట్ బెంగళూరు బేకరీలు అయ్యంగార్లవి కావు. జీవితంలో ఒక్కసారి కూడా బెంగళూరు వెళ్ళని వాడు కూడా బెంగళూరు బేకరీకి ఓనర్ అయిపోయాడు. ఒకప్పటి కాలంతో పోలిస్తే రా మెటీరియల్ అంతా క్వాలిటీ లేకపోయినా కాస్ట్ మాత్రం తక్కువ అయిపోయింది. పైగా లాభం బాగానే ఉంటుంది. అందుకే వీధికో బెంగళూరు బేకరీ పుట్టుకొచ్చింది. ఇది బెంగళూరు బేకరీల వెనుక ఉన్న Real Story. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నా ఛానల్కి మొదటిసారి వచ్చిన వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.